గత నాలుగు రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీ నల్లగొండ జిల్లా అధ్యక్షులుగా పున్నా కైలాష్ నేతను నియమించడం జరిగింది. మరి ఇది జీర్ణించుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాలారెడ్డి ఈ పదవి ఇవ్వొద్దని పార్టీకి లెటర్ పెట్టడం జరిగింది. అంటే ఇవాళ ఒక బీసీ బిడ్డ ఒక మెట్టు ఎక్కుతుంటే ఓర్చుకోలేని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నేను అడుగుతున్నా, ఇవాళ నువ్వు ఎవరి ఓట్లతోటి గెలిస్తే ఎమ్మెల్యే అయినావు, ఎవరి ఓట్లతోటి గెలిస్తే మంత్రి అయినావు? మా బీసీ ఓట్లు లేవా అందులో? మీ ఓట్లు ఎన్ని ఉన్నాయి? పిడికలు ఓట్లున్నాయి. పిడికడు ఓట్లతోటి నువ్వు ఎమ్మెల్యే అయినావా, మంత్రి అయినావా, నీ తమ్ముడు ఎమ్మెల్యే అయినా అని అడుగుతున్నా. మా బీసీలు సోయలేనన్ని రోజులు నడిచినాయి, ఇక నడవదు. ఖబర్దార్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఖబర్దార్ రాజగోపాల్ రెడ్డి, పండగ తొక్కుతాం నల్గొండ జిల్లాలో నామరూపాలు లేకుండా వేస్తాం బిడ్డ అనుకుంటున్నావు. రాబోయేది మాదే, బీసీ రాజ్యం రాబోతుంది, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధికారంలోకి రాబోతుంది. నల్గొండ జిల్లాలో మీకు గోరీలు కడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై బీసీ.
నా పేరు తండా ఉపేంద్ర యాదవ్. మరి తెలంగాణ యాదవ్ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షురాల్ని. మరి ఈ దినం ఈరోజు ఒక బీసీ బిడ్డ అయిన కైలాస్ నేత గారికి, మరి మా యాదవ్కు మా యాదవ్ కుటుంబంలో అల్లుడు కూడా మాకు బీసీలమే అనుకుంటున్నాం మేమందరం కలిసి. మరి బీసీ బిడ్డ అయిన కైలాస్ అన్నకు మరి ఒక పదవి ఇస్తే ఒక మీకు కండ్ల మంట ఏంది అని చెప్పి నేను ఈ అగ్ర కులాల నాయకులు, ఈ రెడ్డి కులాల నాయకులను అడుగుతున్నా. ఏమయ్యా కోమటిరెడ్డి వెంకరెడ్డి, బీసీలు, నేతాజులు, యాదవులు, మరి మున్నూరు కాపులు, ముదిరాజులు, మరి గౌడుసు, సాలే సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి లేకపోతే నువ్వు గెలిచినావా అని నేను అడుగుతున్నా నిన్ను సూటిగా. ఏందా ఇది? ఏం ఏమైంది? ఏమన్నా పిచ్చి హాస్పిటల్ గిట్ట జాయిన్ అవుతావా ఏంది? నిన్ను పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేస్తాం బిడ్డ, మళ్ళా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఒక్కసారి గెలిచినాక నీకు బొక్కే ఇస్తానని పోతే నువ్వు దూరంగా మా బీసీలను నెట్టినవు, అది కూడా మాకు గుర్తుంది. మరి ఇప్పుడు మా కైలాస నేతకు ఒక పదవి వస్తే నీ రెడ్డి వాళ్ళకే కావాలనా బిడ్డ? రెడ్డి వాళ్ళు ఎట్టెట్ట గెలుస్తారో ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఏడు మూడు శాతం ఉన్న మీరు మూడు శాతం ఉన్న మీరు ముఖ్యమంత్రులు, మంత్రులు మమ్మల్ని ఇబ్బంది పెట్టి మాకు ఒక్క బీసీ బిడ్డకు పదవి వస్తే నువ్వు ఓర్చుకోలేకపోయినావు. ఈ దినం నీకు చెప్తున్నాం, బీసీలము బీసీలు కళ్ళు తెరవాలి. ఓ బీసీ నేతల్లారా, బీసీ అన్నదమ్ములారా, బీసీ అక్కచెల్లెల్లారా, ఓ నల్గొండ జిల్లాలారా, ప్రతి జిల్లా ఆస్తులకు కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరందరూ ఒకటిగా అయితే మనము మరి ముందుకు వెళ్ళబోతాం. రాజ్యాంగం మనదే అవుతుంది, బీసీ రాజ్యాధికారం వస్తుంది. ఇలా బీసీ రాజ్యాధికారం కోసం మన అందరూ మనల్ని బీసీలు కొట్లాడుతుర్రు. ఇలా మనందరం చేయి చేయి కలిపి మరి తెలంగాణను సాధించుకున్నాం మన బీసీలము. ఈ దినము ఆ రోజు కూడా బీసీ బీసీలే మరి అమరవీరులయ్యిండ్రు. ఇలా శ్రీకాంత్ చారి గారు అయితేంది, మరి మరి శ్రీపురం యాదవ్ అయితేంది, మరి చాలా మంది మన బీసీలే అమరవీరులు అయిపోయారు, మన మన తెలంగాణ కోసం చనిపోయారు. ఈ రోజు మీరేమన్నా చచ్చిపోయారా? మీరేమన్నా చచ్చిరా? రెడ్డిలు, అగ్రకులాల నాయకులు, ఓ కమ్మ కాపా రెడ్డి, మీరు చచ్చిర్రా? మీరు ఎందుకు మా బీసీ బిడ్డకు అన్యాయం చేయబోతే అట్లా మేము ఒప్పుకునేదే లేదు. ఇక్కడి నుంచి ఢిల్లీ దనక పోతాం, మా బీసీలను కాపాడుకుంటామని తెలియజేస్తూ ఈ అగ్రకులాల నేతలకు ఒక్కడే చెప్తున్నాం, మీ పని అయిపోయింది, మిమ్మల్ని మీకు మీరు అడుక్కునే మా దగ్గర అడుక్కునే రోజు వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తూ జై బీసీ, జై యాదవ్.